నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ నుండి జగిత్యాల ప్రధాన రహదారి వెంబడి గల కొండన్న పల్లె దగ్గర గల వరద కాలువలో నీరు పూర్తిగా ఎండిపోయింది. ఈ రోజు కాలువ నీటిపై ఆధారపడినటువంటి రైతులందరూ ధర్నాకు దిగారు. సుమారు ఈ కెనాల్పై 2000 ఎకరాల పంట పొలాలు చేశామని, ఇంకో 15 రోజుల్లో చేతికి అందుతాయని, ఈ సమయంలో కెనాల్ కాలువలో నీరు లేకపోవడం వల్ల పంటలు ఎండిపోవాల్సిన దుస్థితి ఏర్పడిందని, తక్షణమే ప్రభుత్వం రైతుల పట్ల చిన్న చూపు చూడకుండా నీటిని విడుదల చేసి మమ్ములను ఆదుకోవాలని రైతులు మొరపెట్టుకుంటున్నారు.
లేని యెడల సావే దిక్కు.
నా పేరు శ్రీరామ్ లక్ష్మణ, మాజీ సర్పంచ్, ఎంపీటీసీ. మా ఈ కొండనపల్లి కాడ షురు అయితే విలాసాగర్ వరకు దాదాపు ఒక 2000 ఎకరాల భూమి అవుతుంది. వరి పంట సాగు చేసిర్రు. దీన్ని చివరి దశలో ఉంది. ఒక 15 రోజులు నీళ్ళు వస్తే పంటలన్నీ పండుతాయి. లేదంటే అధ్వాన పరిస్థితి ఉంటుంది. రైతులను ఆదుకోకపోతే కష్టం జరుగుతుంది, తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఓట్లు అప్పుడు మాకు ఓట్లు అని వేస్తారు. ఓట్లు అయిపోయిన తర్వాత ఇవన్నీ రైతులు విడిచిపెడితే మాత్రం బాగుండేది. చాలా సీరియస్, రాబోయే కాలంలో చాలా సీరియస్ ఉంటుందని చెప్పి చెప్తున్నా. రైట్. ఎమ్మెల్యే గారి దృష్టికి పోయింది. ఎమ్మెల్యే గారి దృష్టికి పోతే నీళ్ళు చెప్తా ఉన్నారు. అది ముఖ్యమంత్రి దృష్టి కూడా పోయింది. నీళ్ళు వస్తాయని చెప్పినట, రాలే. మరి దాని కొరకు అయితే మళ్ళీ ఒకసారి మాకు నీళ్ళు ఎన్ని నీళ్ళు వచ్చినా కొన్ని వచ్చినా మాకు సరిపోతాయి.
అర టీఎంసీ నీళ్ళు వదిలినా కానీ.
ఒక 15 రోజులు నీళ్ళు ఉండాలి. అవి కాలువలో ఉంటే సరిపోతాయి అంతే. లేదంటే మాత్రం తీవ్రంగా రైతులు నష్టపోతారు. దానివల్ల వేరే అందరు బాధపడాల్సి వస్తుంది. దీన్ని కొంచెం ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ నీళ్ళు ఇచ్చే ఉపాయం చేయాలి కోరుతున్నాం. రైట్.
నా పేరు తొరికొండ కిషన్, కొండన్నపల్లె గ్రామం. వరద కాలువను ఆనుకొని కొండన్నపల్లె విలేజ్, నేలకొండన్నపల్లె విలేజ్, కుర్క్యాల, ఉప్రమల్యాలు, రంగరావుపల్లి, తాడ్జేరి, గర్షకుర్తి, ఆసంపల్లి, విలాసాగర్ దాదాపు 1500 ఎకరాల నుంచి 200 ఎకరాలు వరి వేయడం జరిగినది.
2000 ఎకరాలు
వరద కాలువను ఆనుకొని ఒక్కొక్కరము 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పైప్ లైన్ వేసుకొని పారించుకోవడం జరుగుతున్నది.
పైప్ లైన్ వేసుకున్నాం.
వరి పంట చివరి దశలో ఉన్నది. కావున నీళ్లు వదిలి మమ్మల్ని ఆదుకోగలరని కోరుచున్నాం. మాకు దాదాపు ఒక అర టీఎంసీ, పావు టీఎంసీ ఇచ్చినా కానీ మాకు సరిపోతుంది. ఒక వాటర్ లెవెల్ కంప్లీట్ పడిపోయింది. వరదకాలం మొత్తం కంప్లీట్ ఎండిపోయేది. ఇప్పుడు దాదాపు ఇప్పటికీ వారం రోజుల నుంచి పొలాలకు వాటర్ లేదు. ఇప్పటికైనా వాటర్ ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుచున్నాం.
దాదాపుగా గంగాధర మండలంలో ఎన్ని ఎకరాలు ఉంది విస్తీర్ణం?
కొన్ని వేల ఎకరాలు అవుతుంది. 2000 ఎకరాలు ఏ ఎక్కువ
2000 ఎకరాలు ఉంటుంది. గంగార మండలంలో 2000 ఎకరాలు ఉంటాయి.
ఏం 2000 ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది మన
వరద కాలువకు ఆనుకొని 2000 ఎకరాలు ఉన్నది.
రైట్.
ఏదో ఒకటి మాట్లాడు బాగుంటాయి.
స్థానిక ఎమ్మెల్యే గారిని ఏమన్నా
స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగినది, మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరిగినది.
ముఖ్యమంత్రి దృష్టి కూడా పోయింది.
వాళ్ళు ఇవాళ ఇస్తామంటున్నారు, రేపు ఇస్తామంటున్నారు, విడవడం లేదు.
ఆదివారం ధర్నా చేస్తే
ఆదివారం ధర్నా చేస్తామని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చే వరకు ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి మా ఫోన్ ద్వారా మాట్లాడడం జరిగింది.
ఫోన్ చేసి చెప్పింది.
మీకు రాత్రి వరకు మీకు నీళ్లు ఉంటాయి, కంప్లీట్ వరద కాలువలు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది వరకు నీళ్లు రాలేదు.
ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకోవడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము. ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు ఉంటున్నారో అర్థం కావడం లేదు. ఒకప్పుడు వరద కాలువకు నీళ్ళు ఇడవాలని చెప్పేసి మాతో పాటు అతను వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చేసి ఇక్కడ కూర్చుండి ధర్నాలు చేసిండు. మా బాధల కన్నా మా బాధలు ఎక్కువ ఆయనకే తెలుసు. వరద కాలువ గురించి టోటల్గా అవగాహన ఎమ్మెల్యే గారికి ఉన్నది. అయినా ఇంత నిర్లక్ష్యంగా ఎందుకుంటున్నారో మాకు అర్థం కావడం లేదు.
తాడిజేరి గ్రామం. వరద కాలువకు నీరు వెంటనే విడుదల చేయాలి. రైతులు, రైతాంగం చాలా బాధతో ఉన్నది. ఈ చివరి దశకు ఉన్నది, పొట్ట చివరి దశలో ఉన్నది. ఇంకొక 15 రోజులు నీళ్ళు ఇడిస్తే 1 లక్షల పంట పండుతుంది. రైతులను
అనుకున్నట్టు అవుతుంది.
ఆదుకున్నట్టు అవుతుంది. ధర్నా చేద్దామని వస్తే ఎమ్మెల్యే గారు వాయిస్ వినిపించి మాకు నీళ్ళు విడిపిస్తా అన్నారు. నీళ్ళు విడిపించడంతో విడిపించారు, కానీ ఒక 4 గ్రామాలకే నీళ్ళు వచ్చినాయి. మిగతా 10 గ్రామాలు నీళ్లు రాలేదు. కాబట్టి ఆ 10 గ్రామాలకు నీళ్ళు విడుదల చేసి రైతులను, రైతాంగాన్ని ఆదుకోవాలని.
వస్తా వివరించండి.
వచ్చిన గ్రామాలు షానగరు, పందికుంట, కిష్టాపూరు, నేలకొండపల్లి గ్రామాలకు వచ్చినాయి.
ఇంతే. ఇప్పుడు
కొండన్నపల్లి, కుర్క్యాల, ఉప్రమల్లెల, రంగారావుపల్లి, తాడిజేరి, ఆచంపల్లి, గర్షకుర్తి గ్రామాలకు నీరు రావాల్సి ఉన్నది.
విలాసాగర్
విలాసాగర్ గ్రామ రైతులకు నీరు అవసరం ఉన్నది ప్రస్తుతానికి మాత్రం.
అన్ని గ్రామాల వచ్చారా ఇక్కడికి?
ఇప్పుడు వచ్చారు. ఇప్పుడు ఇవాళ చేసిన ధర్నా కార్యక్రమంలో ఆయన అన్ని గ్రామాల వాళ్ళు వచ్చారు. నీళ్ళు రాని గ్రామాలు అందరూ వచ్చారు.
నీళ్ళు వచ్చిన వాళ్ళు రాలేదు అంతే.